బలిష్టమైన చేతి కింద దీనమనస్కులై ఉండండి. ఎందుకు? తగిన సమయమందు ఆయన మిమ్మును హెచ్చించినట్లు. ఆ సమయం ఏదో నాకు తెలీదు, నా యొక్క హెచ్చింపు సమయం ఏదో నాకు తెలీదు. ఒకవేళ ఈ లోకరీతిగా నేను హెచ్చించడానికి నాకు పలానా టైంలో జాబ్ వచ్చేస్తుంది, నేను ఇట్లా ఇట్లా చేస్తాను క్యాలిక్యులేట్ చేసుకుంటాం, అది మన యొక్క ఇదిలో ఉండేది. కానీ ఎప్పుడు హెచ్చించబడతావు, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు పెళ్ళి అవుతుంది, ఎప్పుడు పిల్లలు పుడతారు, లేకపోతే నువ్వు అనుకునేటువంటి హెచ్చింపు దేవుడు అనుకునేటువంటి హెచ్చింపు వేరుగా కూడా ఉండొచ్చు. ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. మనమేమనుకుంటామంటే దేవుడు నిన్ను ఆశ్చర్యపరుస్తూ ఉంటే, దేవుడు నిన్ను భయపెడుతూ ఉంటే, ఏ భయము? నీవు అయ్య బాబాయ్ నాకు తెలీదు అని నువ్వు ఒప్పింపబడ్డానికి దేవుడు నిన్ను నెడుతూ ఉంటే, ఆయన తగిన సమయం అందు హెచ్చిస్తాడు అనేటువంటి ఆ రియలైజేషన్కి నిన్ను నడిపిస్తూ ఉంటే, మనమేం చేస్తామంటే ఆ భయాన్ని కల్టివేట్ చేసుకోకపోవడం వలన నాకు పెళ్ళి అవ్వట్లేదు, నాకు పిల్లలు పుట్టట్లేదు, నాకు ఇది జరగట్లేదు, నేను ఇల్లు కట్టలేకపోతున్నాను, నేను ఇంకోటి ఏదో చేయలేకపోతున్నాను, మా పిల్లలు స్థిరపడలేదు, నా భవిష్యత్ ఇలా ఊసురో మనం ఏడుస్తూ ఉంటాం. అది కాదు, అది కాదు. మనం నిజమే పెళ్ళి అవ్వలేదు, నిజమే పిల్లలు పుట్టలేదు, నిజమే డబ్బులు లేవు, నిజమే అప్పుల్లో కూరుకుపోయావు, నిజమే ఇల్లు కట్టలేకపోతున్నావు, నిజమే ఇంకోటి ఏదో. కానీ నువ్వు చూచేటువంటి కోణం వేరేగా ఉండాలి. దేవుడు నిన్ను అక్కడికి ఎందుకు తీసుకెళ్తున్నాడు? నా హెచ్చింపు సమయము వేరు, అది దేవునికే తెలుసు. కాబట్టి నేనేం చేస్తానంటే భయపడతాను. నాకు తెలీదు, నాకు తెలిసిన దానికంటే ఎక్కువ ఏదో నా గురించి చుట్టూ జరుగుతూ ఉంది, నాకు జరిగే విషయాలన్నీ దేవుడు దేనికో నడిపిస్తున్నాడు. భయముతో వణకుతో ఈ లోక పరిస్థితులను, మన చుట్టూ జరిగే పరిస్థితులు మనం ఎదుర్కొన్నట్లయితే, దేవుని యొక్క ఆ వేలిముద్రలను మనం గ్రహించినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం ఏంటో నేర్చుకున్నట్లయితే, ఈ రిజరక్షన్ పవర్ అనేది మనకు అర్థమవుతుంది, పునరుత్థాన శక్తి అనేది మనకు అర్థమవుతుంది.